ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజున మనం తెలుసుకోబోతున్న మొట్టమొదటి విషయం ఏంటి అంటే గురుడి పుష్కరాలు, అంటే గురు పుష్కరాలు, అలాగే గురుగ్రహం రాశి మార్పు అనే విషయాల గురించి తెలుసుకుంటాం. అంటే పుష్కరాలు అన్న మాటే అర్థం ఏంటంటే 12 సంవత్సరాలకి ఒకసారి వస్తుంది ఒక్కొక్క నదికి. 12 నదులకి అంటే 12 రాసుల్లోనూ గురుడు సంచరించేటప్పుడు ఒక్కొక్క రాశిలో గురుడి ప్రవేశం వల్ల ఒక్కొక్క నదికి పుష్కరాలు రావడం అనేది జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం గురుడు మే 1వ తారీఖున వృషభ రాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది మధ్యాహ్నం నుంచి. దానివల్ల మేలో 1వ తారీఖు నుంచి 12వ తారీఖు అంటే ఒక 12 రోజుల పాటు పుష్కరాలు అనేవి జరుగుతాయి. అంటే గురుడు వృషభ రాశిలోకి, అది కూడా కృత్తికా నక్షత్రం 2వ పాదంలో ప్రవేశించడం అనేది జరుగుతుంది. దానివల్ల నర్మదా నదికి పుష్కరోత్సవాలు స్టార్ట్ అవుతాయి. అయితే ఈ నర్మదా నది పుష్కరాలనే కాదు, ఏ పుష్కరాలైనా సరే 12 రోజుల పాటు నదీ స్నానాలు చేయడం అనేది, తర్వాత పితృతర్పణాలు, అలాగే ముఖ్యమైన కార్యక్రమాలు, దాన ధర్మాలు ఇలాంటివన్నీ చేయడం వల్ల విశేషమైన ఫలితాలు అనేవి లభిస్తాయి అని పుష్కరాల సందర్భంగా అంటారు. అంటే సార్ధ త్రికోటి తీర్థరాజ సహిత నర్మదా నదికి పుష్కరోత్సవాలు అనేవి మే 1 నుంచి 12 రోజుల పాటు జరగడం అనేది, ఆ సమయంలో గురుడు రాశి మార్పు, అంటే అప్పటిదాకా మేషరాశిలో ఉండే గురుడు మే 1 నుంచి మనకి వృషభ రాశిలోకి ప్రవేశిస్తాడు. అయితే వృషభ రాశిలోకి ఆయన ప్రవేశించినప్పుడు సాధారణంగా అది మామూలుగా సహజ చక్రానికి ద్వితీయ స్థానం అవ్వడం. ద్వితీయం అనేది ఏం సూచిస్తుంది? సాధారణంగా దానికి ధనాన్ని, ఆర్థిక సంబంధమైన విషయాలని. గురుగ్రహం అంటే శుభగ్రహం. అంత శుభగ్రహం ఏ రాశిలోకి వస్తుంది? వృషభ రాశిలోకి వస్తుంది. ఆ వృషభ రాశిలోకి అంటే అది ఎవరి స్థానం? అది శుక్రుడి యొక్క స్థానం. శుక్రుడి స్థానం అయినప్పటికీ కూడా గురుడు, దేవగురుడు అంటే బృహస్పతి అనే గ్రహం వృషభ రాశిలోకి, అంటే రాక్షస గురువైన శుక్రాచార్యుడి దాంట్లోకి ప్రవేశించడం జరుగుతుంది. ప్రవేశించడమే కాకుండా సహజ చక్రానికి అది ద్వితీయ స్థానం అవ్వడం వల్ల ఆర్థిక అంశాలలో అన్ని రకాలుగా అభివృద్ధికరంగా ఉంటుంది అని చెప్పచ్చు. ఇంకో రకంగా చూసినా కూడా ఆర్థిక విషయాలు కూడా ఘర్షణాత్మకంగా ఉంటాయని అనుకోవాలి. ఎందుకంటే అది శుక్రుడి స్థానం, శత్రుక్షేత్రం కాబట్టి కొంత ఘర్షణాత్మకంగా ఉంటాయి ఆర్థిక అంశాలు ఏదైనా సరే అని అనుకోవచ్చు. ఇంకో విధంగా ఎలాగైనా సరే వ్యక్తులు అంటే శుక్రుడి అంటే ఏంటి, శుక్రుడికి సంబంధించిన అంశాలైన విషయాలలో అంటే వ్యక్తులు లగ్జరీగా ఉండడానికో అవసరాల కోసమో ఏదో విధంగా చేతిలో ఆడే ధనాన్ని ఉంచుకుంటారు అన్నది మనం అందులో కూడా ఇంకో రకంగా కూడా భావన చేయొచ్చు.
అయితే ఆర్థిక అంశాలన్నింటిలో కూడా ఆర్థిక సంబంధమైన విషయాలలో అభివృద్ధికరంగా ఉంటుందన్నది మనం ఇక్కడ అనుకోవచ్చు. అయితే ఇక్కడ కూడా ఈ వృషభ రాశిలో మనకి నక్షత్రాలు ఏమేమి ఉన్నాయన్నది తీసుకున్నట్లయితే కృత్తిక నక్షత్రం ఉంది, రోహిణి నక్షత్రం 4 పాదాలు ఉన్నాయి, తర్వాత మృగశిర నక్షత్రం 2 పాదాలు కూడా ఉండడం జరిగింది. కాబట్టి ఎప్పుడైతే ఈ యొక్క రోహిణి మృగశిరలో 2 పాదాలు, అలాగే కృత్తికలో ఈ పాదాలు ఇవన్నీ తీసుకున్నట్లయితే వీటన్నిటి మించి గురుడా ఈ సంవత్సరం అంతా ఒక సంవత్సరం పాటు గురుడు వెళ్ళడం అనేది జరుగుతుంది. ఈ అవన్నీ కూడా నక్షత్రాలను తీసుకున్నట్లయితే అన్నీ కూడా అంటే అటు కుజుడి నక్షత్రాలైనా ఇటు మనకి చంద్రుడి నక్షత్రాలు తీసుకున్నా, కుజుడి నక్షత్రాలు తీసుకున్నా, రవి నక్షత్రాలు తీసుకున్నా ఇవన్నీ కూడా దాదాపుగా ఈ యొక్క గురుగ్రహానికి మిత్రగ్రహాలే కావడం వల్ల ముఖ్యంగా ఈ రవి కుజగ్రహాలు రెండు కూడా అత్యధిక మిత్రగ్రహాలు కావడం వల్ల ఎక్కువ శాతం ఇదంతా కూడా గురుడి యొక్క రాశిలో ఆయన ప్రయాణం చేసే కాలం అంతా కూడా ఆయనకి మిత్ర నక్షత్రాల్లోనే ప్రయాణం చేయడం అనేది జరుగుతుంది. అయితే ఈ ప్రయాణ సమయంలో ప్రతి రాశికి అంటే ప్రతి రాశికి కూడా ఆల్రెడీ ఇప్పుడు చూసినట్లయితే శనిగ్రహం ఎక్కడుంది, అలాగే మనకి రాహువు కేతు వీటన్నిటితో పాటుగా ఈ వృషభ రాశిలోకి గురుడు ప్రవేశించాక ప్రతి రాశికి గురుడు ఏమవుతాడో దానికి సంబంధించిన ఫలితాలు అనేవి అందించడం అనేది జరుగుతుంది. మామూలుగా చూసుకున్నట్లయితే గురుగ్రహాన్ని మనం సంతానకారకుడిగాను గురుడిని చెప్తాం, విద్యాకారకుడిగా చెప్తాం, గృహకారకుడిగా చెప్తాం, యశస్సు, తర్వాత ఏదైనా సరే ఒకటి సాధించడంలో అంటే ఒక ఆశా దృక్పథం ఆశావహంగా సాధించడంలో, అలాగే అన్నిటికంటే ఎక్కువ ఏంటంటే వ్యాప్తి, అంటే ఆయన ఎక్కడుంటాడో దాన్ని వృద్ధి పొందిస్తాడు అన్నది కూడా మనకి తెలిసిన విషయమే. కాబట్టి ఈ గురుడు ఎక్కడుంటాడు? ఆయన వృషభ రాశిలో ఉండి వృషభ రాశి నుంచి ఆయన చూసే స్థానాలు కన్యను చూస్తాడు, వృశ్చికాన్ని చూస్తాడు, మకరాన్ని కూడా చూస్తాడు. అయితే ఆయా స్థానాలను చూసినప్పుడు ముఖ్యంగా కన్యను తీసుకున్నట్లయితే కన్యలో ఆల్రెడీ కేతు ఉండడం జరిగింది. కేతు అనేది ఒక ఆధ్యాత్మిక గ్రహంగాను చెప్తాం. అలాగే దాంతోపాటుగా కేతు గ్రహానికి తల లేకుండా శరీరం ఉండడం అనేది, అంటే రాహుకేతుల గురించి వినే ఉంటారు, తల లేకుండా శరీరం మాత్రమే ఉండేది కేతు గ్రహాన్ని, అలాగే తల ఉండి శరీరం లేకుండా రాహుగ్రహాన్ని అనుకుంటారు. కనుక ఇక్కడ ఈ ఛాయాగ్రహాల్లో ఎప్పుడైతే కేతు మీద కూడా ఆయన దృష్టి ఉండడం, కేతువుని తీసుకుంటే అది 2023లో దాదాపుగా అక్టోబర్ 30 నుంచి కన్యారాశిలోకి ప్రవేశించడం జరిగింది. కాబట్టి అప్పటి నుంచి మే 1 దాకా కేతు అంటే కేతు తన ఇండివిజువల్గా డెసిషన్స్ తీసుకునే అంశాల్లో కొంత తక్కువగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు గురుడి యొక్క దృష్టి, ఎందుకంటే సాధారణంగా గురుడి దృష్టి తనున్న స్థానం నుంచి పంచమాన్ని, సప్తమాన్ని, నవమాన్ని చూస్తాడు. కాబట్టి ప్రతి రాశి వాళ్ళకి కూడా ఇప్పుడు గురుడు వృషభ రాశిలోకి ప్రవేశించిన మీదట ఏ ఏ రాశుల వాళ్ళకి ఆయన ఏదవుతాడు అన్న దాని ప్రకారం ఇక్కడ మనకి ఫలితాలు ఆధారపడి ఉంటాయి. అంటే ఆర్థిక అంశాల్లో అభివృద్ధి అనేది గురుడు ప్రవేశించిన తీరు బట్టి మనం చెప్పుకున్నప్పటికీ అది శుక్రుడి స్థానం కూడా అవ్వడం బట్టి, శుక్రుడికి సంబంధించినవంటే ఏంటి, జనరల్గా శుక్రుడికి సంబంధించినటువంటి కళాత్మక రంగాలు కానీ, లేకపోతే ఇంకా మనం తీసుకుంటే ఫుడ్కి సంబంధించిన విషయాల్లో కానీ, లేకపోతే ఇంకా ఏదైనా మన లగ్జూరియస్గా ఉండడం అంటే చక్కగా అభివృద్ధికరంగా ఉండే విషయాలు, తర్వాత స్త్రీ పురుషులకు సంబంధించిన అంశాలు కానీ, ఇవన్నీ కూడా అనేక విషయాల్లో శుక్రుడికి అందం, కళలు అంటే అన్ని రకాల కళలను కూడా తీసుకొచ్చిండ్రు, అవి కళారంగానికి సంబంధించినవి, ఇవన్నీ కూడా వస్తాయి. కాబట్టి మనం దాన్ని ఆధారంగా ఇప్పుడు గురుడు ప్రవేశించేటప్పటికీ అది ఆయన శత్రుక్షేత్రమే అయినప్పటికీ కూడా సహజ శుభగ్రహమే, సహజ శుభగ్రహం శుభగ్రహ స్థానంలోకే ప్రవేశించింది కాబట్టి ఆ విషయంలో ఆయన అక్కడ వచ్చిన దాని ప్రకారం ఆయా విషయాల్లో ఆయన దాన్ని వృద్ధి పొందిస్తాడు అని మనం భావన చేయొచ్చు. కాబట్టి గురుడు ఏ ఏ రాశి వాళ్ళకి ఏ ఏ రకాలైన ఫలితాలు ఇస్తాడు అన్నది కూడా మనం ఇక్కడ చూడాలి ఈ సంవత్సర కాలంలో. ఉదాహరణకి Mesha Rasi వాళ్ళని తీసుకున్న దగ్గర నుంచి Meena Rasi దాకా తీసుకున్నట్లయితే 12 రాసుల వాళ్ళకి, ముఖ్యంగా ఇప్పుడు Mesha Rasi నే తీసుకుంటే Mesha Rasi కి ద్వితీయ స్థానంలో ప్రవేశించాడు ఆయన. ద్వితీయ స్థానం నుంచి ఆయన చూసే స్థానాలు ఏమేమి అవుతాయి, 6వ స్థానాన్ని, 8వ స్థానాన్ని, 10వ, అలా చూసినప్పుడు ఆయన ఇచ్చే ఫలితాలు ఎలా ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఈ యొక్క గురుడి యొక్క దృష్టిని బట్టి అంటే ఆయన చూసే స్థానాలు, ఒకటి Kanya Rasi ని చూస్తారని అనుకున్నాం. Kanya Rasi లో మనకి కేతు ఆల్రెడీ ఉండడం జరిగింది. అలాగే కేతు మీద ఆయన దృష్టి ఉండడం బట్టి అది ఏ ఏ రాశుల వాళ్ళకి ఏ ఏ స్థానం అవుతుందో అన్న దాని ప్రకారం కూడా మనకి దాని యొక్క రిజల్ట్ ఉంటుంది. అలాగే అది దాంతోపాటుగా మనకి ఆయన చూసే స్థానం ఇంకొకటి ఏంటి, వృశ్చికాన్ని చూస్తాడు. వృశ్చికాన్ని చూసినప్పుడు ఆయనకి ఆ వృశ్చికం అనేది మిత్రస్థానమే అవుతుంది. అంటే శత్రుక్షేత్రం కాదు, మిత్రుడికి సంబంధించిన కుజుడి క్షేత్రం కాబట్టి దాన్ని బట్టి రిజల్ట్ పాజిటివ్గా. అలాగే ఆయన చూసేది మకర రాశిని కూడా చూడడం జరుగుతుంది. Makara Rasi కూడా ఏంటి, ఈ యొక్క గురుడికి అది నీచ అయిన మకర అంటే అది నీచ స్థానం కాబట్టి దాని యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి అంటే ఆయన చూసే దృష్టిని బట్టి గురుడు రాశి మారిన తర్వాత వృషభ రాశిలో ప్రవేశించాక వృషభం నుంచి ఆయన చూసే Kanya Rasi కొంత శత్రుక్షేత్రంగా, అలాగే దాంతోపాటుగా మిత్రక్షేత్రమైన వృశ్చికాన్ని, అలాగే నీచ అయిన మకరం అంటే ఆయనకి ఆ స్థానాన్ని చూడడం బట్టి వీటి వీటి బట్టి మిగిలిన రాసులందరికీ ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎవరెవరికి ప్లస్లు, ఎవరెవరికి దాంట్లో పాటుగా మనకి మిశ్రమైన ఫలితాలు ఉంటాయి, పోనీ ఎవరైనా ఎలాంటి రెమెడీస్ తీసుకున్నట్లయితే దాన్ని అధిగమించవచ్చు అంటే ఈ సంవత్సర కాలం పాటు ఇప్పుడు ఇక్కడి నుంచి మే 1 నుంచి దాదాపుగా 2025 మనకి మళ్ళీ మే నెల దాకా, దాదాపుగా మే 14, 15 నెక్స్ట్ ఇయర్ దాకా గురుడు అదే రాశిలో ఉండడం బట్టి ఆ రాశి నుంచి ఇచ్చే ఫలితాలు ఎలా ఉంటాయన్నది మనం ఇప్పుడు వివరంగా ప్రతి రాశి గురించి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి అన్నది ఒకటి తెలుసుకుంటాం. రెండోది, ఎప్పుడూ కూడా ఏ రాశి వాళ్ళకైనా కామన్గా ఒక విషయం, ఇది గోచార రీత్యా సంవత్సరం సంవత్సరం మారే ఫలితాలు ఇలా ఉన్నా జన్మరాశి ప్రకారం మీకు ఆల్రెడీ జన్మకుండలిలో మీకు వస్తున్న ఫలితాలు కూడా రెండింటిని కలిపి చూసుకున్నప్పుడు గోచార రీత్యా మిశ్రమ ఫలితాలైనా లేకపోతే గోచార రీత్యా కొంత ఇబ్బంది పెట్టే ఫలితాలు లాంటివి ఉన్నా అసలైన జన్మజాతక చక్రంలో ఫలితాలు బాగుంటున్నప్పుడు, నడిచే దశలు అంతర్దశలు బాగుంటున్నప్పుడు పెద్ద ఇబ్బంది లేకుండా ముందుకు వెళ్ళిపోగలరు. లేనట్లయితే చిన్న చిన్న పరిహారాలతో వాటిని అధిగమిస్తూ ముందుకు వెళ్ళినట్లయితే సమస్యల్ని అధిగమించవచ్చు. చిన్న చిన్న పరిహారాలు అంటే ఏంటి? ఏదైనా శ్లోకాన్ని పఠించడం కానీ, ఒక దేవాలయ సందర్శన కానీ, ఏదైనా సరే మనం చేసుకోగలిగింది చిన్న చిన్న పరిహారాలు మన వరకు ఉన్నది కొంతైనా మనం గనక చేసుకున్నట్లయితే సమస్యలు ఏదన్నా ఉన్నా వాటిని వీలైనంత వరకు అధిగమించడానికి ప్రయత్నాలు చేయొచ్చు. ఇప్పుడు ఈ గురుడు ఈ రాశి మార్పు వల్ల 12 రాసుల వాళ్ళకి ఒక్కొక్కళ్ళకి ఏ విధంగా ఉండబోతోంది, ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాడు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న విషయాల్ని మనం ఇక్కడి నుంచి మనం చూద్దాం. ఇప్పుడు Karkataka Rasi వాళ్ళ గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. Karkataka Rasi వాళ్ళకి గురుగ్రహం మే 1 నుంచి 2024 నుండి 2025 మళ్ళీ మే దాకా ఈ యొక్క సమయంలో వృషభ రాశిలో లాభస్థానంలో ఉండడం జరుగుతుంది. Karkataka Rasi వాళ్ళకి గురుగ్రహం అనేదే 6వ ఇంటికి 9వ ఇంటికి అధిపతి, అంటే షష్ఠ నవమాధిపతి అయిన గురుడు Karkataka Rasi వాళ్ళకి లాభస్థానంలోకి ప్రవేశిస్తున్నాడు ఇక్కడ. అయితే Karkataka Rasi అనేటప్పటికీ నామనక్షత్రాల ప్రకారం తీసుకున్నా, జన్మ నక్షత్రాల ప్రకారం తీసుకున్నా, మామూలుగా నక్షత్రాలు ఏ నక్షత్రాలు కర్కాటక రాశిలోకి వస్తాయనేది ముందు మనం తెలుసుకుంటే, పునర్వసు 4వ పాదం, అలాగే ఆశ్లేషలో 1, 2, 3, 4 పాదాలు, అంటే పుష్యమి నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాలు, అంటే పునర్వసు, పుష్యమి, ఆశ్లేష. పునర్వసులో చివరి పాదం, పుష్యమిలో 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు, ఇవన్నీ కూడా కర్కాటక రాశిలోకి వస్తాయి. అలాగే నామనక్షత్రాల ప్రకారం కూడా కర్కాటక రాశిలోకి ఎవరు వస్తారన్నది చూస్తున్నారు మీరు. కాబట్టి ఈ Karkataka Rasi వాళ్ళకి లాభస్థానంలో గురుడు ప్రవేశించినప్పుడు ఆయన ప్రవేశించినప్పుడు ఇచ్చే ఫలితాలు ఎలా ఉంటాయి, అలాగే ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, అంతేకాకుండా వీళ్ళకి వచ్చే విశేషమైన లాభాలు ఏమైనా ఉన్నాయా అన్న విషయాన్ని ఇక్కడ మనం తెలుసుకోవాలి. ముందుగా ఇక్కడ లాభస్థానంలోకి గురుడి ప్రవేశం, అది చాలా మంచి ప్లేస్. దాంట్లోకి రావడం అనేది చాలా ఎవరికైనా మంచి ఫలితాలను ఇస్తుంది సాధారణంగా. అంటే గురుడు సాధారణంగా విద్యకి, సంతానానికి, గృహానికి, తర్వాత దాంతోపాటుగా ఇంకా ఆయన ఆధ్యాత్మిక అభివృద్ధికి, ఆధ్యాత్మిక గురువులకి, తీర్థయాత్రలకి మొదలైన అనేక విషయాలకైనా కారకుడిగా చెప్తాం. అలాంటి గురుడు 6వ ఇంటికి 9వ ఇంటికి అధిపతిగా ఉంటూ ఈ వీళ్ళకి లాభంలోకి రావడం జరిగింది. లాభస్థానంలో ఉండడం బట్టి వీళ్ళకి చాలా కాలంగా, అంతేకాకుండా వీళ్ళకి ఆల్రెడీ అష్టమ శని కూడా నడుస్తుంది Karkataka Rasi వాళ్ళకి. చాలా కాలంగా ముఖ్యమైన విషయాలన్నింటిలోనూ వీళ్ళకి వాయిదాలు అనుకోండి, లేకపోతే పనులు ముందుకు వెళ్ళటం లేదు, ఆలస్యం అయిపోతుంది, ఆటంకాలు అవుతున్నాయి అనుకుని ఒక రకంగానూ ఇబ్బంది పడుతున్నారు. ఇదే కాకుండా ఎంతో కాలం బట్టి వీళ్ళు ఎదురు చూస్తున్న విషయాలు, అంటే ఒక నేమ్ ఫేమ్ కావచ్చు, వీళ్ళ విద్యకి తగిన గుర్తింపు కావచ్చు, లేకపోతే వీళ్ళు ఆశించిన వృత్తి కావచ్చు, ఏదైనా సరే వీళ్ళు ఏదైతే ఎదురు చూస్తున్నారో అనేక సంవత్సరాలుగా, 1-2 సంవత్సరాలుగా కాదు, అనేక సంవత్సరాలుగా అన్నీ ఉండి కూడా మేము ఆశించిన స్థాయిలో ఎందుకు మేము ఎదగలేకపోతున్నాం, ఇక ఇంతేనా అని అనుకునే వాటికి కానీ, లేకపోతే ఏదైనా సరే సాధించాలి అని పెట్టుకున్నవన్నీ కూడా ఇలా పోస్ట్ పోన్ అయిపోతున్నాయి, ఇంకెప్పటికీ ఇంతేనా అనుకునే వాటికి కానీ, ఎలాగన్నా ఒక ఇది పెట్టుకుని, అంటే ఒక ఏం పెట్టుకుని ఆ ఏమ్ని సాధించాలి అనుకుంటూ కూడా అనేక సంవత్సరాలుగా వెనకబడిపోతున్నాం అనుకుంటున్న వాటికి కానీ, ఈ యొక్క లాభంలో గురుడు రావడం బట్టి వీళ్ళకి చాలా వరకు ఆ విషయాలు పాజిటివ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అంటే ఎలాగా, ముఖ్యంగా వృత్తిపరంగా కానీ, లేకపోతే ఉన్నత విద్యకు సంబంధించి కానీ, ఉన్నత విద్యలో గుర్తింపు కానీ, ఉన్నత విద్యలో ఇప్పుడు కొందరు ఏదైనా గోల్డ్ మెడల్స్ ఆశించడం, లేకపోతే ఉన్నత విద్యలో వాళ్ళకి ఒక చక్కటి దాంట్లో అవకాశం రావడం, లేకపోతే ఉన్నత విద్యలో ప్రవేశం విషయంలో కానీ, లేకపోతే ఒక వృత్తికి సంబంధించి కానీ, లేకపోతే వీళ్ళకి ఒక ఆధిపత్యం విషయంలో కానీ, వీళ్ళకి ఒక కమ్యూనికేషన్, ఇవన్నీ విషయాల్లో కూడా వీళ్ళకి అనుకూలతలు సిద్ధించడానికి అవకాశాలు ఉంటాయి. అయితే అదే గురుడు వీళ్ళకి, ఎందుకంటే గురుడు తానున్న ప్రదేశాన్ని వృద్ధి చెందిస్తాడు అని కూడా అనుకుంటాం కాబట్టి, ఆ యొక్క లాభాలు అంటే రావాల్సిన లాభాలు విద్యాపరంగా కావచ్చు, వృత్తిపరంగా కావచ్చు, అలాగే దాంతోపాటుగా ఆర్థికమైన అంశాలు కావచ్చు, అలా అంటే ధన రూపంలో పెరగడం, అన్ని విషయాల్లోనూ ఇంతకాలం బట్టి ఎదురు చూస్తున్న విషయాల్లో అనేక సంవత్సరాలుగా చూస్తున్న దానికి ఒక చిన్న టర్నింగ్ పాయింట్గా, ప్రధానమైన టర్నింగ్ పాయింట్గా కూడా చెప్పచ్చు వీళ్ళకి. అలాగే దాంతోపాటుగా ఆ గురుడి దృష్టి లాభం నుంచి ఆయన చూస్తున్న ప్రదేశం ఏంటి? ఆయన చూసేది 11 నుంచి 11, 12, 1, మూడో ఇంటిని చూస్తున్నాడు ఆయన. మూడో ఇల్లు అంటే అక్కడ మూడో ఇంట్లో ఉన్నది కూడా ఎవరు మనకి ముఖ్యంగా తీసుకున్నట్లయితే కేతువు కూడా ఉన్నాడు. సాధారణంగా తృతీయ స్థానాన్ని మనం కమ్యూనికేషన్ చెప్తాం, పరాక్రమం చెప్తాం, అంటే నైపుణ్యాలు, స్కిల్స్, రైటింగ్ స్కిల్స్ చెప్తాము, ఇతరుల సహకారాన్ని చెప్తాము. అది ఫ్రెండ్స్ కావచ్చు, అంటే సిబ్లింగ్ అంటే తోబుట్టువులతో కానీ, ఇరుగు పొరుగుతో కానీ మొదలైన వ్యక్తులు, అంటే వీళ్ళందరితో కూడా ఏదన్నా ఇప్పటిదాకా ఒక రకమైన ఆ వ్యక్తులతో ఏంట్లే వాళ్ళ సహకారం మనకి వద్దులే, పోలే తీసుకోదులే, సేవకులతో కూడా అందరితో ఇంకా వద్దు వాళ్ళ సహకారం దేనికి ఒకలాంటి ఒక వైరాగ్య భావనలు ఇప్పటిదాకా ఉన్నప్పటికీ కూడా, ఎందుకంటే అక్కడ ఇప్పటిదాకా ఉన్నది చాలా నెలలుగా కేతు ఉండడం జరిగింది. కేతు అనే గ్రహం ఏ స్థానంలో ఉంటే దాని రిలేటెడ్గా ఆ రకమైన భావనలని తగ్గించి వేయడం జరుగుతుంది. అంటే అది ధైర్య పరాక్రమాలు కావచ్చు, కమ్యూనికేషన్ కావచ్చు, లేకపోతే చిన్న చిన్న ప్రయాణాలు కావచ్చు, లేకపోతే స్నేహితులతో కానీ, ఇరుగు పొరుగు బంధుమిత్రులు ఎవరితో అయినా సరే వాళ్ళ దగ్గర సహకారం తీసుకునే విషయంలో కానీ, వాళ్ళతో ఉండే రిలేషన్స్ విషయంలో కానీ, రైటింగ్ స్కిల్స్ కానీ, లేకపోతే ఆలోచన విధాన నిర్ణయ సామర్థ్యంలో కానీ కొంత వైరుధ్యాలు, అంటే వైరుధ్యం అనే మాట కన్నా దాని మీద ఆలోచన వెళ్లకుండా అభిప్రాయ భేదాలతో అలాంటివి ఏదన్నా ఉన్నా కూడా అవన్నీ సమస్య పోవడానికి ఆస్కారం అనేది గురుడి దృష్టి వల్ల వీళ్ళకి ఏర్పడుతుంది. ఎందుకని గురుడు లాభస్థానం నుంచి చూడడం వల్ల కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే మాట చెప్పే విధానం, తర్వాత ఇతరులని ప్లీజ్ చేసే విధానం, తర్వాత ప్రయాణాల వల్ల లాభాలు రావడం అనేది, అలాగే వ్యక్తుల సహకారం, సజ్జన సహకారం, సజ్జనులను ఉపయోగించుకొని ఆధ్యాత్మిక వేలో వీళ్ళు ఎదగడం, ఇవన్నీ కూడా అందులో భాగంగానే మనం చెప్తాం. అలాగే వాళ్ళ యొక్క రైటింగ్ స్కిల్స్, రాసే విధానాలు, అలాగే కమ్యూనికేట్ చేసే విధానాలు, వాళ్ళ యొక్క పరాక్రమం పెరగడం, ఇవన్నీ కూడా వాళ్ళకి ఇంతకు ముందు కన్నా వాటి విషయంలో కొంత తప్పనిసరిగా అంటే ఆ రకమైన వైరాగ్య భావన కాకుండా ఎవరితోనైనా ఏదైనా అభిప్రాయ భేదాలున్నా వాటిని సెట్ చేసుకోవడం, అంటే ఇద్దరి మధ్య అభిప్రాయ భేదాలు ముఖ్యంగా ఏదైనా చుట్టాలు కానీ, తర్వాత ఎవరైనా ఇరుగు పొరుగు కానీ, లేకపోతే ముఖ్యమైన ఆత్మీయులతో కానీ ఏదైనా అభిప్రాయ భేదాలున్నా అవి సమసిపోవడం, వాటికి ఒక అవకాశం కలగడం, అభిప్రాయ భేదాలున్నా అవి సమస్య పోవడానికి, ఇలాంటి వాటన్నిటికీ కూడా చక్కగా ఒక మంచి లైన్ లాగా ఏర్పడే సమయంగా కూడా భావించవచ్చు. అలాగే దాంతోపాటుగా అదే ఈ యొక్క గురుడి దృష్టి పంచమ స్థానం మీద కూడా పడుతుంది. పంచమ స్థానం సంతానం, తర్వాత సృజనాత్మకత, ఆలోచన విధానం, ఆధ్యాత్మిక ఆలోచనలు, ఉపాసనా బలం, తర్వాత సంతాన అభివృద్ధి, అలాగే విద్యార్థులకి విద్యాపరమైన అభివృద్ధి, ఇవన్నీ దాంట్లో మనం చెప్పుకోవడం జరుగుతుంది. అలాగే ప్రియమైన వారితో ఉండే ఇది అవన్నీ కూడా ఆ స్థానంలో ఇప్పటిదాకా శని యొక్క దృష్టి కూడా అదే ప్రదేశంలో ఉండడం బట్టి దానివల్ల వాటి విషయంలో చాలా ఇబ్బందులు పడుతుంది. ఎందుకంటే అష్టమ శని వల్ల కొంత ఇబ్బందులు పడడం, దానివల్ల పనులు ముందుకు వెళ్ళకపోవడం, ఈ ముఖ్యమైన విషయాల్లో అంటే సంతాన అభివృద్ధి కానీ, సంతాన సంబంధించిన ఖర్చుల విషయంలో కానీ, వాళ్ళ యొక్క అభివృద్ధితో పాటుగా ఈ యొక్క సృజనాత్మకత విషయంలో కానీ, ఆలోచనలు ఎంత ఆలోచనలు మంచిగా వస్తున్నా వాటిని ఉపయోగించుకోలేకుండా అలా నిర్వీర్యమైపోవడం, ఇలాంటివన్నీ జరుగుతూ వచ్చినా గురుడి దృష్టి పడడం, ఆ గురుడు కూడా ఆ యొక్క ఈ వృశ్చికానికి మిత్ర గ్రహం అవ్వడం వల్ల ఇప్పుడు ఆలోచనలు వికసిస్తాయి, సంతానానికి సంబంధించిన అభివృద్ధికరమైన నిర్ణయాలు తీసుకుంటారు. సంతానం కూడా వీళ్ళు ఇంతవరకు అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు జరగడం, ఇష్టమైన వారితో ఏదైనా సమస్యలు ఏదున్నా కూడా తొలగిపోయి ఆత్మీయంగా వ్యక్తులు దగ్గరవ్వడం అనేది వీటన్నిటికీ ఆస్కారం ఉండడం, అలాగే మీ ఆలోచనలు ఫలించటం మొదలైన వాటికి కూడా ఆస్కారం ఉంటుందని కూడా మనం ఇక్కడ భావన చేయొచ్చు. అయితే దాంతోపాటుగా అదే గురుడి దృష్టి లాభం నుంచి మనకి ఇక్కడ సప్తమ స్థానం, కానీ ఆ సప్తమ స్థానం నీచ స్థానం అవ్వడం వల్ల అక్కడ ఆ సప్తమ స్థానాన్ని ఇక్కడ లాభస్థానం నుంచి నవమ దృష్టితో చూడడం వల్ల ఇక్కడ ముఖ్యంగా ఏ జాగ్రత్తలు తీసుకోవాలంటే సంఘంలో వ్యక్తులతో ఉండే సత్సంబంధాలు, అంటే స్నేహితులు కానీ, బంధువులు కానీ, లేకపోతే ఎవరన్నా మనకి సంఘంలో మిత్రులు కానీ, సాంఘిక అనుబంధాల విషయంలో కానీ, భాగస్వామ్య వ్యవహారాల్లో కానీ, భాగస్వామితో కానీ, వీళ్ళందరితో కూడా ఎక్కడా కూడా గౌరవం తగ్గకుండా మీరు ముందుకు వెళ్ళవలసిన అవసరం ఉంది. అంటే ఎలా ఉంటుందంటే మీరు స్వార్థంతో తీసుకునే నిర్ణయాలు ఏదన్నా ఉంటే అది మీ గౌరవాన్ని సంఘంలో తగ్గించే అవకాశం ఉన్న రీత్యా స్వార్థానికి లోబడకుండా కొంచెం మీరు ఆలోచన విధానాన్ని విస్తరింపజేసుకుని, అంటే అందరికీ ఉపయుక్తంగా ఉండేట్టుగా మీ యొక్క ఎవరెవరితో, అది భాగస్వామితో కావచ్చు, సంఘంలో మీకుండే మిత్రులతో కావచ్చు, అందరితో కూడా మీ యొక్క రిలేషన్ బాగుండడానికి స్వార్థంగా మీరు ఆలోచించారన్న అభిప్రాయం అవతల వాళ్ళకి రాకుండా నిస్వార్థంగా ఆలోచిస్తూ ముందుకు వెళ్ళి ఇతరులకి సహకరిస్తూ ముందుకు వెళ్ళడం బట్టి మీ యొక్క రిలేషన్స్ బాగుంటాయి, గౌరవం పెరుగుతుంది, సంఘంలో గుర్తింపు లభిస్తుంది, అలాగే మీ యొక్క పలుకుబడి పెరుగుతుంది. అంతేకాకుండా మీ యొక్క ఇప్పుడు కొత్త కొత్త అవకాశాలు అంటే ఏదైనా ఒక కాంట్రాక్ట్స్ కానీ, లేకపోతే ఏదైనా కొత్త వ్యాపారాలకు కానీ, కొత్త విషయాల్లో నిర్ణయాలు తీసుకోవడానికి కానీ ఇది మంచి సమయంగానే వీళ్ళ విషయంలో మనం తప్పనిసరిగా భావించాలి.